రా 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 రా, నా పక్కన నిల్చో.
ఆహా, అద్భుతమైన సువాసన వస్తుంది. మీరు ఓపెన్ అప్ పేస్ట్ వాడుతున్నారా?
లేదు.
సార్, మీరు పచ్చి జామకాయ తింటున్నారు, మీ పళ్ళు పటిష్టంగా ఉన్నాయా?
అవును.
అయితే మీ టాయిలెట్ పేస్ట్ వాడుతున్నారా?
కాదు.
సార్, మీరు బిస్కెట్ తింటున్నారు, మీ పళ్ళు పుచ్చిపోవడం లేదా?
లేదు.
అయితే మీరు కోకోనట్ పేస్ట్ వాడుతున్నారా?
కాదు.
సార్, మీరు కూల్ డ్రింక్ తాగుతున్నారు, మీ పళ్ళు జూగుమని రావడం లేదా?
లేదు.
అయితే మీరు సున్నితమైన పేస్ట్ వాడుతున్నారా?
కాదు.
ఏదటి నాకు కాదు కాదు లేదు లేదంటున్నావు, అసలు నువ్వు ఇంత బ్రష్ చేస్తావా?
వేస్తా.
అయితే ఒకసారి ఇయ్యండి.
ఈ.
మీ పళ్ళల్లోని తెల్లదానికి కారణం?
పళ్ళల్లోనే తెలుపు వేపతోనే వస్తుంది. నువ్వు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఏకైక ఆన్సర్ ఇదే, సర్వరోగ నివారణి. చేదుగా పచ్చగా తాజాగా ఉంటుంది మా పండ్ల పుల్ల.
వేప పుల్ల ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడే ఉంది.